Hello friends, welcome to our channel. ఈరోజు స్పెషల్ వచ్చేసి చికెన్ కూర. చూస్తున్నారు కదా, ఆయిల్ అప్పుడే హీట్ అయిపోయింది.
హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా, ఈరోజు మన స్పెషల్ వచ్చేసి
మా అమ్మ ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసేసి చక్కగా వేగిస్తున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ అందరూ ఎలా ఉన్నారు?
ఉల్లిపాయ కూర అనుకుంటున్నారా? అస్సలు కానే కాదు.
చికెన్ కూర చూడండి ఫ్రెండ్స్, అరకిలో చికెన్ బాగుంది కదా.
చూస్తారా, హాఫ్ కిలో చికెన్. చూసారా ఎంత బాగుందో?
చక్కగా స్కిన్లెస్ తీసుకొని వాష్ చేసుకొని పెట్టుకుందాం ఫ్రెండ్స్.
ఈరోజు స్పెషల్ చికెన్ కర్రీ.
ఈలోపు మనకి ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా చక్కగా వేగుద్ది ఫ్రెండ్స్.
ఏం చేస్తున్నావు చెప్పమ్మా, వాయిస్ చెప్పు.
చికెన్ కర్రీ చేస్తున్నా సోబు.
చక్కగా మనం మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలి ఫ్రెండ్స్.
చక్కగా ఆయిల్లో ఉల్లిపాయలు వేసావు ఫస్ట్.
పచ్చి పచ్చిగా ఉంటే టేస్ట్ ఉండదు, అందువల్ల మనం చక్కగా రోస్ట్ చేసుకుందాము. చూడండి ఫ్రెండ్స్, చక్కగా ఎలా ఉందో, ట్రాన్స్పరెంట్ కలర్లోకి రావాలి.
చూస్తున్నారా ఫ్రెండ్స్?
అప్పుడు మనకి ఉల్లిపాయ మగ్గిన లెక్క.
ఫ్రెండ్స్ చూసారా,
చూసారా ఫ్రెండ్, టమాటో కూడా ఒకటి కోసేసి రెడీ పెట్టుకున్నాము.
చికెన్, టొమాటో టమాటో టమాటో చిచి ఉల్లిపాయలు
ఫస్ట్ అప్పుడే టమాటో వేయకూడదు ఫ్రెండ్స్. మనం
మొత్తం బండి మొత్తాను ఫ్యాన్ కూడా ఫ్యాన్ కూడా కంప్లీట్గా అయింది.
ఉల్లిపాయ మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ మసాలా వేసిన తర్వాత అప్పుడు మనం టమాటో. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ మగ్గింది కదా. ఇప్పుడు మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం ఫ్రెండ్స్. ఒక హాఫ్ కిలో చికెన్ కాబట్టి ఒక టూ టేబుల్ స్పూన్స్ సరిపోతుంది ఫ్రెండ్స్. చక్కగా మనం దాన్ని రోస్ట్ చేసుకుందాము. చూసారు కదా, చాలు సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయేంత వరకు దాన్ని మనం కలుపుకుంటూ మగ్గ పెట్టుకుందాం ఫ్రెండ్స్.
కలుపుదామా?
ఓకేనా? చూడండి, మనం డైరెక్ట్గా వెంటనే ఏమైనా వేసేస్తే అల్లం వెల్లుల్లి వేసిన తర్వాత అది మళ్ళీ స్మెల్ వస్తుంది అల్లం వెల్లుల్లి, కాబట్టి కొంచెం అది రోస్ట్ అవ్వాలి, అప్పుడు బాగుంటుంది. చూడండి, కలుపుకొని కొంచెం సేపు అట్లా కలుపుకుందాం ఫ్రెండ్స్. బాగుంది కదా ఫ్రెండ్స్ కలర్. మీకు ఎంతమందికి చికెన్ కూర వండటం వచ్చు? ఈ వీడియో చూస్తున్న వాళ్ళు మీకు వస్తే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు ఉల్లిపాయలు అల్లం వెల్లుల్లి అంతా మగ్గిపోయింది కదా. ఈ టైంలో మనం కోసుకున్న టమాటో వేసి ఒక్కటి సరిపోతుంది ఫ్రెండ్స్. ఒక హాఫ్ కిలో చికెన్ కదా, ఎక్కువైనా స్వీట్గా వస్తుంది కూర, స్వీట్ అవుతుంది, ఒక స్వీట్ టేస్ట్ వస్తుంది. అందువల్ల ఆ ఫ్లేవర్ యాడ్ అవ్వకుండా మనం తక్కువగా ఉల్లిపాయలు టమాటోస్ లిమిట్గా వేసుకోవాలి ఫ్రెండ్స్. చికెన్ కడిగేసుకున్నాము, టమాటో కూడా మగ్గుతూ ఉంది, మగ్గింది చక్కగా. చూసారా, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అంతా కలిసిపోయింది. ఇప్పుడు మనం చికెన్ వేసుకోవాల్సిన సమయం వచ్చింది ఫ్రెండ్స్. చూడండి, చక్కగా దానిలో ఉన్న వాటర్ అలా పిండుకొని కొంచెం కొంచెంగా చికెన్ మొత్తం మనం కూరలో కలిపేసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, బాగుంది కదా. చక్కగా చికెన్ని అంతా కూర వేసేద్దాం ఫ్రెండ్స్. చూసారుగా చికెన్ ఎంత బాగుందో. వేసుకొని కలుపుకొని శుభ్రంగా మొత్తం కలుపుకోవాలి ఫ్రెండ్స్. ఆ ఉల్లిపాయలు, అల్లం, టొమాటో అది పైకి రావాలి, చికెన్ మొత్తం మిక్స్ అయిపోవాలన్నమాట. చూస్తున్నారు కదా, అలా కలుపుకోవాలి. చక్కగా కలుపుకొని మూత పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఈ టైంలో మా అమ్మ కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తున్నారు. కొత్తిమీర యాడ్ చేసి చూడండి ఫ్రెండ్స్ ఎంత కలర్ఫుల్గా ఉందో, మంచి కలర్ఫుల్గా ఉంది కదా. కరివేపాకు, కొత్తిమీర రెండు వేసి మళ్ళీ మిక్స్ చేస్తున్నారు. బాగుంది కదా ఫ్రెండ్స్. ఛానల్ చూసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాగుంది చికెన్ ఇప్పుడు చక్కగా మొత్తం అంతా కలిసిపోయింది. ఈ టైంలో వచ్చి మనం కొంచెం సేపు మూత పెట్టుకుంటే అది అంతా చికెన్లో నుంచి వాటర్ రిలీజ్ అయ్యి చక్కగా చికెన్ మొత్తం ఉడుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందాం. చూసారు కదా ఫ్రెండ్స్, మళ్ళీ కొంచెం సేపు అయిన తర్వాత మూత తీసి చూద్దాం ఫ్రెండ్స్. అదిగోండి చక్కగా చికెన్లో నుంచి వాటర్ చూసారా ఎన్ని రిలీజ్ అయ్యారో. అసలు మనం వాటర్ వేయలేదు కానీ ఎంత వాటర్ రిలీజ్ అయింది చూడండి ఫ్రెండ్స్. దాన్ని మనం చక్కగా మళ్ళీ కలుపుకుందాము. ఇంకా మనం ఉప్పు వేయలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఉప్పు వెంటనే వేయడం వల్ల ఏమవుద్దంటే దానిలోకి దానిలో నుంచి మొత్తం వాటర్ రాకుండా ఉప్పు వెళ్ళిపోతుందంట అని ఎక్కడో విన్నా. ఈ టైంలో వేసుకుంటే చికెన్ చక్కగా కుక్ అయి ఉంటుంది కాబట్టి ఆ ఉప్పు లోపలికెల్లా వెళ్తుందంట. చూడండి ఇప్పుడు కలర్ కూడా ఎంత బాగుందో చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, చక్కగా కలర్ఫుల్గా వస్తుంది మన చికెన్ కూర.
ఇప్పుడే మంచి వాసన వచ్చేసింది.
చికెన్ కూర చేయడం చాలా ఈజీ ఫ్రెండ్స్. అమ్మో చికెన్ అనుకుంటాం కానీ చాలా ఈజీ. చూస్తున్నారు కదా, చక్కగా కలుపుకోవాలి. కలుపుకొని మా అమ్మ కొంచెం ఉప్పు ఇంకొంచెం సరిపోతుందో లేదో అని ఇంకొంచెం యాడ్ చేశారు ఫ్రెండ్స్. చూడండి చికెన్ పీసెస్ మట్టుకి మంచిగా వచ్చాయి కదా ఫ్రెండ్స్. లివర్స్ ఉన్నాయి, మంచి మెత్తటి మాంసం కూడా వచ్చింది. ఈ టైంలో కొంచెం కారం యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్, సరిపడా తగినంత కారం యాడ్ చేసుకుని కూరని కలుపుకుందాం ఫ్రెండ్స్.
చూస్తున్నారు కదా, మంచి కలర్ఫుల్గా వచ్చింది కదా. అలా మంచిగా కలుపుకుందాం.
కానీ చికెన్ కూర వండడం చాలా ఈజీ కదమ్మా.
చూసారు కదా, పీసెస్కి కారం పట్టేస్తుంది. ఈ టైంలో వేసుకుంటే కారం పచ్చి వాసన కూడా రాదు. ఇంకొంచెం యాడ్ చేశారు సరిపోలేదని. చూసారుగా ఫ్రెండ్స్, కలిపి కొంచెం సేపు అయిన తర్వాత చూసారు కదా ఎలా వచ్చిందో మగ్గిన తర్వాత. మనం ఈ టైంలో కొంచెం సిమ్లో కానీ, ఎందుకంటే దగ్గర లేకపోతే ఇది మాడిపోయే అవకాశం ఉంది. చూసారు కదా, మళ్ళీ ఓపెన్ చేశాను. సిమ్లో పెట్టి కొంచెం సేపు దాన్ని మగ్గించాము. మళ్ళీ కలుపుతున్నాము. అదిగోండి, ఎంత దగ్గరున్నా అది అడుగంటుతుంది, అందుకే కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదా ఎంత కలర్ఫుల్గా ఉందో. అలా కొంచెం సేపు ఒక్క వన్ మినిట్ కలుపుకొని చూడండి ఫ్రెండ్స్, అసలు నోట్లో నుంచి నీళ్ళు వచ్చేస్తున్నాయి కదా. ఇప్పుడు మనం వాటర్ యాడ్ చేసుకుందాం ఫ్రెండ్స్. అదిగోండి, మా అమ్మ అప్పుడే వాటర్ యాడ్ చేశారు. చక్కగా వాటర్ యాడ్ చేసి మొత్తం కూర అంతా మంచిగా కలుపుకొని మనం మూత పెట్టుకొని కొంచెం సేపు మగ్గ పెడదాం ఫ్రెండ్స్. చూడండి, కొంచెంసేపు వదిలేద్దాం ఫ్రెండ్స్. ఒక one minute two three minutes తర్వాత చూసాం, చక్కగా బబుల్స్ పైకి వచ్చినాయి. చికెన్ చక్కగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. కూర కూడా చక్కగా ఉడికింది. అయితే మనకి చాలా గ్రేవీ ఉంది, మనకంత అవసరం లేదు, దగ్గరికి వచ్చేయాలి ఫ్రెండ్స్. మధ్య మధ్యలో చూసి కలుపుకోవాలి. అయితే ఈలోపు మనం ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ వేద్దాం. అదేంటంటే ధనియాలు, జీలకర్ర, కరివేపాకుని మా అమ్మ డ్రై రోస్ట్ చేసి దాన్ని ఇలా ప్రతి కర్రీలో వేస్తారు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్, ఈసారి ట్రై చేయండి. ఇప్పుడు ఆ పౌడర్ కొంచెం ఈ టైంలో యాడ్ చేశారు. అది కూడా వేసి కలిపి మనకి గ్రేవీ చూసుకోవాలి, కర్రీ కన్సిస్టెన్సీ చూసుకొని ఎంతవరకు మనకి కొంచెం ఎక్కువ మెంబర్స్ ఉంటే కొంచెం గ్రేవీగా ఉంచుకోవాలి, అవసరం లేదు అనుకుంటే కొంచెం దగ్గరికి బాగా వచ్చేయాలి. మేమైతే బాగా దగ్గరికి వచ్చినాకే తింటాం ఫ్రెండ్స్. చూసారు కదా మన కూర ఇది. బాయ్.